ఈ గేదె గురించి మీకు చెప్పాను కదా, ఏం చెప్పానంటే లేగ వీక్గా ఉంది, వీక్గా ఉండడాన్ని బట్టి పాలు లేగను తాగనివ్వకపోతే ఒక్క పూట పెట్టాను, ఒక పూటకే ఐదు లీటర్లు, దాదాపుగా ఐదు లీటర్లు పాలు ఇస్తుందని చెప్పాను కదా. ఇదిగోండి సెట్ అయినటువంటి లేగ పాలు తాగుతుంది చూడండి. చాలా మంది కామెంట్లు పెట్టారు కదా, లేకకి పాలు వదలకుండా మీరు పిండేస్తున్నారా అన్నారు. మేము ముందే పాలు అది కడుపు నిండా దగ్గర దగ్గర కడుపు నిండా తాగాకే తీసి నేను కట్టేస్తాను. తర్వాత మళ్ళీ పిండి చివరి దారలు కొద్దిగా వదులుతాం, ఫస్ట్ ఎక్కువ తాగనిస్తాము. అందుకే ముందే ఎక్కువ తాగనిచ్చి తర్వాత మొత్తం పిండేశాక కొన్నే వదులుతామండి. ఇదిగోండి చూడండి, చాలా సేపటి నుంచి చీకుతుంది కదా, దాని కడుపు నిండాకే నేనైతే ఈ లేగని కట్టేసి పాలు పిండుతాను. చూడండి దాని బొట్ట బొత్త చూడండి ఒకసారి. చాలా మంది ఏమంటున్నారంటే కొన్నే పాలు వదులుతున్నారా లేక అంటున్నారు. అట్లా కాదండి, బలంగానే ఉంచుతాం. ఎందుకంటే లేగ బలంగా ఉంటేనే మనకి పాలు ఎక్కువ రోజులు ఇస్తుంది, లేకపోతే ఎక్కువ రోజులు ఇవ్వదు కదా. మా బాబు వీడియో తీస్తుంటే మా బాబునే చూస్తుంది ఆ గేదైతే. ఇదిగోండి మిత్రమా, ఐదు లీటర్లు నేను పిండేశాను. మా లేగను కూడా వదిలేస్తున్నా చూడండి, ముందు తాగింది మళ్ళీ తాగుతుంది చూడండి. చూసారా పాలు? ఇదిగోండి మిత్రమా, మా గేదె ఒక్కదాని పాలు. ఇవి కొన్ని బయట వాళ్ళకి వెళ్ళిపోతే కొన్ని కేంద్రానికి, మిగిలిన వాటిని కూడా పిండి కేంద్రానికి పంపించేస్తాను. నైట్ ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున్నే పంపిస్తాను మిత్రమా కేంద్రానికి అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.